పనిచేస్తూ, కష్టపడుతూ, కొరడ దెబ్బలు తింటూ ఓరు ఓరున దేవుని పాదాల పైన ఏడ్చారు ఇశ్రాయేలీయులు. ఆ కన్నీళ్లకు ప్రభు కరిగిపోయాడు. నువ్వు గంట సేపు పెదవులతో ప్రార్థన చేయి, 5 నిమిషాలు కన్నీళ్లు కార్చు. ఆ గంట ప్రార్థన ఈ 5 నిమిషాల ప్రార్థనతో సమానం కాదు. అంత బలం కన్నీళ్లు. అందుకని కీర్తనలో ఒక మాట మాట్లాడాడు, నా కన్నీళ్లు నీ బుడ్డలో ఉంచబడి ఉన్నాయి, అవి నీ కవిలలో కార్చే కన్నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి? నువ్వు ప్రార్థన చేసి ఏడ్చి బయటికి వెళ్తే చెంపలు ఎండిపోతాయి, ఆ నీళ్లు మటుమాయం, కనపడవు మనకి. కానీ కార్చిన ప్రతి కన్నీటి బొట్టు దేవుని బుడ్డులో ఉంటుంది. తగిన సమయములో వాటన్నిటిని బయటకు తీస్తాడు దేవుడు. నీకెవరు అన్యాయం చేశారు? నిన్నెవరు ఏడిపించారు? నిన్నెవరు దుఃఖపెట్టారు? ఎవరు నీ కుటుంబానికి నష్టం కలిగించారు? ఆ కన్నీళ్ల చేత ఒక్కొక్కడిని తెగ నరుకుతాడు దేవుడు. ఎవరిని కుదురుగా ఉండనీయడు. ఇప్పుడు మనం ఏడిస్తే మనం మర్చిపోతాం, కానీ దేవుడు లెక్క పెడతాడు. ఎందుకు ఏడ్చావు? ఏ బాధను బట్టి ఏడ్చావు? ఎవరిని బట్టి ఏడ్చావు? ఎవరిని బట్టి ఇంత కన్నీళ్ళను వలబోసావు? కన్నీళ్లు అంత తొందరగా న్యాయం చేయడానికి అవకాశం. ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావు, ఆ విషయాన్ని గురించి నువ్వేం చేయాలి తెలుసా? దుఃఖము, దుఃఖము, దుఃఖము కలగాలి నీలో. ఊరికే పై పై ప్రార్థనలు చేసి నేను చేసేసాను, నేను చేసేసాను సంబరపడొద్దు ఎప్పుడు కూడా. విడుదల కలగాలి అంటే వేదనే కారణం. ప్రసవ వేదన లేకుండా శిశువు బయటికి రానట్టుగా దేవుని దగ్గర పశ్చాత్తాపడి ఏడవని వాడికి దేవుని కార్యాలు, దేవుని మేళ్ళు చూసే అవకాశం ఉండదు. ఈ సత్యం మనం గమనించిన రోజున దీవెనలు పొందుతాం.